పరిగి నియోజకవర్గం గండేడ్ మండలం టీఆర్ఎస్ మాజీ ఎంపీపీ are Sanjeeva Reddy, వివిధ మండలాల సర్పంచులు, ఎంపీటీసీలు వివిధ పార్టీలను వీడి ఐదు వందల మంది నంచర్లలోని పల్లవి ఆడిటోరియంలో బీజేపీ ఎంపీ అభ్యర్థి కొండా విశ్వేశ్వర్ రెడ్డి సమక్షంలో బీజేపీ పార్టీలో చేరారు. ఈ సందర్భంగా ఏబీ న్యూస్తో కొండా విశ్వేశ్వర్ రెడ్డి మాట్లాడుతూ, నా మీద ప్రజలకు విశ్వాసం ఉందని, నేను రెండు లక్షల మెజార్టీతో గెలుస్తానని ఆశాభావం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కార్యవర్గ సభ్యులు కరణం ప్రహ్లాదరావు, మిట్ట పరమేశ్వర్ రెడ్డి, ఓబీసీ మోర్చా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి Venne Eswarappa, K S R trust chairman Sarath Kumar Reddy, నాయకులు, కార్యకర్తలు, ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు పబ్లిక్ వాయిస్ తీసుకున్నట చలిమిలల్లా మంచిగా వచ్చిందంట.
ముందుగా ab news కి స్వాగతం తెలియజేస్తున్నాం. ప్రస్తుతం మనం చేవెళ్ల ఎంపీ అభ్యర్థి అయినటువంటి కొండా విశ్వేశ్వరరెడ్డి గారితో ఉన్నాం. వారి ఎన్నికల ప్రచారం ఏ విధంగా కొనసాగుతుందో వారి మాటల్లోనే అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్కారం.
ఎన్నికల ప్రచారం చాలా మంచిగా జరుగుతుంది. ఇది మూడో రౌండ్, రెండు రౌండ్లు ఆల్రెడీ అయిపోయినాయి. మొట్టమొదలు అన్ని ఊర్లకు పోయి ప్రసాదాలు, కూరగాయల బ్యాగులు పంచడము. రెండోసారి యాత్ర, ప్రజా ఆశీర్వాద యాత్ర. ఇప్పుడు మీటింగ్లు, జాయినింగ్లు ఇవన్నీ అవుతున్నాయి. ఎక్కడ పోయినా కూడా ఊరు ఊరు జాయిన్ అవుతున్నది. మన తాండూరులో జీవంగిల మొత్తం ఊరు జాయిన్ అయిపోయింది కాంగ్రెస్ పార్టీ వాళ్ళు పెట్టి. ఇక్కడ బుల్కపురమే గ్రామం, అక్కడ మొత్తం ఊరు ఐదు వందల యువకులు జాయిన్ అయినరు. ఎక్కడ పోయినా ఊరు ఊరు. ఇవాళ కూడా వెంకటరెడ్డిపల్లి, మళ్ళా ఆసిరెడ్డిపల్లె, ఇంకా కొమిరెడ్డిపల్లె, పుట్టపాడు, అంచన్పల్లి, మమదాబాద్ అంతటి నుంచి ఎంతో మంది వందలాది మంది వచ్చి జాయిన్ అవుతుండ్రు ఊర్లూర్లు. నిజంగానే వన్ వే ఉన్నది. మోడీ వే ప్రతి గ్రామానికి గ్రామానికి పోయింది, నాలుగు మూలలు పోయింది. పెద్ద ముసలమ్మ, చెవులేని వాడిని డెబ్బై ఏళ్ళ ముసలమ్మ కూడా ఈయన ఎవరంటే బియ్యం ఇచ్చిన కాదా, మోడీ కాదా అంటున్నారు. నిజంగానే ఈ ఎన్నికల స్వాత ఈ ఎన్నికల ఎన్నికల ముందానే నిర్ణయం తీసుకుంది భారతదేశము. పరిగి, గందీడి ఇవన్నీ కూడా నిర్ణయం తీసుకుంది వచ్చే ఎన్నికల మోడీయే ప్రధానమంత్రి అవుతాడని.
మీకు ప్రధానంగా ప్రత్యర్థి పోటీ ఏ పార్టీతో ఉంటుందని మీరు భావిస్తున్నారు సార్?
ఇక్కడ తాండూర్ల, ఇంకా పరిగిల, ఇంకా చేవెళ్ళ ఇది బీఆర్ఎస్ ఉంటుండొచ్చు. కానీ వికారాబాద్లో, మహేశ్వరం, ఇక్కడంతా రాజేందర్, ఇంకా అక్కడ అండ్ శేర్లింగంపల్లిలో కాంగ్రెస్ ఉంటుంది.
మీరు ఎంత మెజారిటీతో చేవెళ్ల పార్లమెంట్ కాన్స్టిట్యున్సీలో గెలబోతున్నారు సార్?
రెండోసారి రెండు లక్షలతోటి రెండు నంబర్ ఒత్తితే కమలం పువ్వు.